ఏనన్నా బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రాత్రి సంగటి మిగిలింది, పెరిగేసి పిసుకుతున్నాను. పెరిగేసి పిసుక్కొని సంగటి బాగా మంచిగా కలుపుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ వేసుకొని నంచుకొని తింటా ఉంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే పొద్దున్నే అంటే ఇప్పుడు టైము తొమ్మిదిన్నర పది అవుతుంది. ఈ టైంలో పొద్దున్నే మేము కాఫీ తాగేస్తాము. కాఫీ తాగేసి ఇంక పని అంతా చేసుకొని ప్రార్థన చేసుకొని ఆ తర్వాతే నేను సద్ది కలుపుతున్నాను. అందులో నా పెద్ద మనవరాలు, చిన్న మనవరాలు ఇద్దరు కూడా జాయిన్ అయిపోయినారు. మేము తాగుతామని వాళ్ళని పక్కన పెట్టి కాసేపు ఆగండి కలుపుతున్నాను అని చెప్పేసి అని వాళ్ళని పక్కన పెట్టి కలుపుతున్నానండి. ఈ విధంగా కలుపుకొని తాగితే కనుక శరీరానికి సలవ చేస్తుంది, కాళ్ళు పగలడం కూడా తగ్గుతుందంట. వేడి మన శరీరం నుండి వేడి తగ్గిపోయినప్పుడు కాళ్ళు పగలడం కూడా తగ్గుతుందంట, ఆరోగ్యానికి మంచిది. అందులో ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ కొరుక్కొని తింటుంటే దీని ముందు ఈ సద్ది ముందు చికెన్ మటన్ కూడా పనిచేయదు, అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది. కానీ ఇంకోటి ఏంటంటే మనము మనం ఈ జనరేషన్ పిల్ల ఈ జనరేషన్లో ఉండే పిల్లలకు కూడా మనము ఇది అలవాటు చేయాలి. ఇది మన అమ్మగారు టైంలో, తాతగారి టైంలో ఉన్న అలవాట్లు ఇప్పుడు పిల్లలకు కూడా అలవాట్లు చేయాలి మనము, గుర్తుండాలి వాళ్ళకి. ఎందుకంటే ఆహా మా అవ్వగారు మా ముత్తవ్వగారు ఇలా చేసేవాళ్ళ, మా అమ్మమ్మ గారు ఇలా తాగేవాళ్ళ, ఇందుకైనా వాళ్ళు అంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అని చెప్పేసి వాళ్ళకు కూడా గుర్తుండాలి. ఒక్కసారి కాకపోయినా ఒక్కసారైనా వాళ్ళు ట్రై చేయాలి పిల్లోళ్ళు. ఎప్పుడు కాకపోయినా కూడా వేసవకాలంలో ఉన్నా కూడా ఇలాంటివి చేసుకొని తాగితే ఒళ్ళు సలవ చేస్తుంది, ఆరోగ్యంగా ఉంటారు, బాగుంటారు. కాబట్టి పిల్లలు ఇలాంటి అలవాటు చేయాలి, వాళ్ళు గుర్తు చేయాలి కూడా. మనం చిన్నప్పుడు తాగిన సద్ద జావ కానీ, రాగి జావ కానీ, ఇట్లా సద్ద సంగటి, సద్దన్నము అవి మనం పొద్దున్నే కలుపుకొని తాగేటివి కానీ ఇలాంటివన్నీ కూడా పిల్లోళ్ళకి మనం గుర్తు చేయాలి, అలవాటు ఉండాలి పిల్లోళ్ళకి. సరేనండి, మీకు ఇలా నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సద్దన్నంలో ఈ విధంగా మజ్జిగ కలుపుకొని తాగి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా బాగుంటుంది. బీపీ షుగర్లు కూడా అట్టాటి మన దగ్గరికి రావండి. బీపీ షుగర్ కూడా చాలా మంచిదంటండి సద్దన్నము ఇలా కలుపుకొని తాగితే. అందుకే మీరు కూడా ట్రై చేయండి, మీ పిల్లలకు కూడా ఇలాంటివి చెప్తూ ఉండండి. మన జనరేషన్లో జరిగినటివన్నీ మర్చిపోకుండా పిల్లోళ్ళు కూడా గుర్తుంచుకుంటారు. అప్పుడప్పుడు సరదాగానే పిల్లోళ్ళు ఆ విధంగా చేసి మరి తినడం తాగడం చేస్తూ ఉంటారు. సరేనండి, నేను ఇంకా మధ్యాహ్నాలకు మళ్ళీ మట్టికాయల పులగూర రుద్దాలి. ఆ మట్టికాయల పులగూర కనుక ఇదే వీడియోలో నేను పెడతాను, చూడండి. మట్టికాయల పులగూర పొయ్యి మీద చేస్తే ఎంత బాగుంటుందో, ఎంత టేస్ట్గా ఉంటుందో. లైక్ చేయండి, షేర్ చేయండి.
ఏనైనా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలి. మరేనన్నా ఈరోజు చేయబోయేది ఏంటో లాస్ట్లో చెప్తాను. మరి ఒక చిన్న సంఘటన నా జీవితంలో జరిగిందే చెప్తున్నాను. చిన్నప్పుడు మా చేనులో దుక్కు చేనులు అని ఉంటాయండి మా పల్లెలో. దుక్కు చేనులు అంటే పంట అంతా అయిపోయిన తర్వాత చేనులు దున్ని పెట్టేస్తారు. అప్పుడు వెన్నెల వస్తుంది కదా బాగా చందమామ కాసేటప్పుడు, ఆ దుక్కు చేనులలో వెళ్ళి మేమందరం జక్కీకి ఆడుకునేవాళ్ళం. కబడ్డీ అంటే తొక్కుడు బిళ్ళ ఆట, ఇట్లాంటి దాగుడు మూతలు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అప్పుడు ఒక అన్న కూడా మాతో పాటు వాళ్ళ అమ్మ వాళ్ళ అన్న పెద్దోళ్ళు కూడా జక్కీకులు వేసేవాళ్ళు. వాళ్ళు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళ డాడీ కొంచెం తాగుతాడండి. తాగుతాడని చెప్పేసి అని అతను ఎక్కడో తాగి పడిపోయి ఉంటే వాళ్ళకు ఏరే వాళ్ళు వచ్చి చెప్పారండి. చెప్పినప్పుడు వాళ్ళు వెళ్తూ ఉన్నారు. వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారో తెలియకుండా నేను కూడా ఏం చేశానంటే, ఒక ఐదు సంవత్సరాల వయసు ఉంటుందంటండి నాకు. వాళ్ళు వెళ్తుంటే వాళ్ళ వెనకాల నేను కూడా వెళ్ళిపోయినానండి. నేను కూడా వాళ్ళ వెనకాలనే వెళ్ళిపోయినాను. వాళ్ళు చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత మా ప మా పక్కన ఊర్లన్నీ అడవిగా ఉంటాయండి. చాలా దూరం వెళ్ళిపోయిన తర్వాత తిరిగి చూస్తే ఒక చిన్న పాప వాళ్ళ వెనకాల వస్తుందండి. వాళ్ళ వెనకాల వచ్చి ఆ చిన్న పాపను చూసి అమ్మో దయ్యం వచ్చింది దయ్యం వచ్చిందని వాళ్ళు చాలా భయపడిపోయినారండి. అప్పుడు వాళ్ళని చూసి నేను కూడా చాలా భయపడిపోయి వారం రోజులు జ్వరంతో పడిపోయినానండి. ఇది అండి నా జీవితంలో జరిగింది. మరి ఇది వచ్చేసి గోరుచిక్కుడు అంటే మట్టికాయలు పులగూర, మట్టికాయలు గోగాకు పులగూర అండి. చాలా బాగుంటుంది. పొయ్యి మీద చేసినాం. దీంట్లో సంగటైనా అన్నమైనా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, తినండి. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకండి. కొత్తగా ఛానల్ పెట్టాము. ఏదైనా తప్పులుంటే మీరు కామెంట్లో తెలియపరచవలసిందిగా కోరుతున్నామండి.